గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయిలో ఎదిగిన నేత, గ్రాస్ రూట్ నుంచి ఢిల్లీ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో ఏం జరుగుతుంది అవలోకగా చెప్పేటువంటి సత్తా ఉన్న నాయకుడు మనతో ఉన్నారు. చాడ వెంకటరెడ్డి ఎవరో కాదు, కమ్యూనిస్ట్ పార్టీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నారు. నమస్తే, welcome to R T V అండి. సార్ చెప్పండి, ఈ మధ్యకాలంలో మీరు జాతీయ స్థాయిలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా అయ్యారు. ప్రస్తుతం ఈ మధ్యకాలంలో ఒక అధికార పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశం ఉందా టీఆర్ఎస్?
అంటే ఇప్పుడు రాజకీయ పరిస్థితుల్లో మొత్తం జాతీయ రాజకీయాలు ప్రధానంగా మేము దృష్టిలో పెట్టుకుంటాం. జాతీయ రాజకీయాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ దేశంలో bjp ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా వ్యవస్థను సర్వనాశనం చేస్తూ ఉన్నారు, భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, మతోన్మాదంతో నియంతృత్వము ఫాసిస్టు పద్ధతులలో పరిపాలన సాగిస్తూ ఉన్నారు, ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తూ ఉన్నారు, హిందుత్వ ఎజెండాతో ఈవెన్ దళితులపైన మైటా మైనార్టీ పైన కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి అనేక అనేకమైనటువంటి సమస్యలు, ఒకటి కాదు, ధరలు పెరుగుదల, జిఎస్టీ, అన్ని రకాల ఒక ముప్పేట దాడి ప్రజలపైన ఆర్థికమైన దాడి జరుగుతుంది, మానసికమైన దాడి జరుగుతుంది. అందుకనే మాకు ప్రధాన శత్రువు bjp. దాన్ని ఇక్కడ దాకా తెలంగాణకు కూడా వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో కూడా క్రియేట్ చేస్తున్నటువంటి వాతావరణం క్రియేట్ చేస్తున్న తరుణంలో మేము అప్పుడు kcr గారు మమ్మల్ని ఆహ్వానించాడు, మా నేషనల్ లీడర్లందరినీ కూడా, మా డి రాజా గారు, వినయ్ విశ్వం పార్లమెంట్ నాయకుడు, తర్వాత సంతోష్ కుమార్ అని ఎంపీ, ఇప్పుడు నేను, మా కురమణి సాంబశివరావు, పల్లా వెంకరెడ్డి అందరం కూడా కలిసాం డెలిగేషన్. కలిసినప్పుడు చెప్పాడు, నేను bjp వ్యతిరేకంగా స్టాండ్ తీసుకుంటున్నా, మనం కలిసి భవిష్యత్తులో ప్రయాణం చేస్తామని పోయిన సంవత్సరం జనవరిలో చెప్పాడు.
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక బలీయమైన శక్తిగా ఎదిగిందని మీరు భావిస్తున్నారా?
ఆ ప్రయత్నంలో ఉంది, ఎదగడానికి ప్రయత్నం ఉంది. ఇప్పుడు మొక్కై వంగనిది మానై వంగనని సామెతలాగా మొక్కలోనే దాన్ని తుంచేయకపోతే అది పెరిగినాక మళ్ళీ ఆ వేళ్ళు ఊనికపోతాయి. అందుకనే ఇక్కడ తెలంగాణలో దాన్ని ఓడించాలి అనేటువంటి దానిలో నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం మేరకు ఆయన మమ్మల్ని ఆహ్వానించినప్పుడు మంచిది ఆలోచిద్దాం, తప్పనిసరిగా మీ నిర్ణయాన్ని బట్టి మా భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఆయన కూడా చంద్రశేఖరరావు ఇవాళ అప్పుడు టీఆర్ఎస్ అయినా ఇప్పుడు brs అన్నా వీళ్ళు కూడా bjpతో దగ్గరగా ఉన్న వాళ్ళే, ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళే. కాబట్టి వీళ్ళు స్టాండ్ తీసుకుంటే అప్పుడు మేము ఆలోచిస్తామని చెప్పినాం. ఏర్పాటు చేసిన తర్వాత జరిగిన పరిణామాలు నేను చెప్పరా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అందరికీ తెలుసు. అది కొంత గందరగోళం ఏర్పడ్డది. ఆ తర్వాత కూడా కోఆర్డినేషన్ దెబ్బతిన్నది, సమన్వయం వాళ్ళతో సావాసం లేదా సమన్వయం లేకుండా అయిపోయింది. అందుకనే మేము ఒంటరిగానే ఉన్నాం, స్వతంత్రంగానే ఉన్నాం. మా యాక్టివిటీస్ మేము చేసుకుంటున్న దశలో లెఫ్ట్ ఇతరులంగా చేసుకున్న దశలో వీళ్ళు ఆహ్వానించారు, పోయి కలిసాం, మాట్లాడినాం. ఆ సుహృద్భావ వాతావరణం ఆ తర్వాతనే మునుగోడు ఎలక్షన్స్కి వచ్చినాయి ఒక ఏడెనిమిది నెలలు పది నెలల తర్వాత. అప్పుడు అప్పుడు ఆహ్వానించి అడిగితే మంచిది ఆలోచించుకుందామని చెప్పాం. ఏదైనా మునుగోడులో ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఏమొచ్చిందంటే, రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా అప్పుడు మేము మహాకూటమిలో బలపరిచాం, ఆయన గెలిపించాం. ఆ తర్వాత ఆయన మా కార్యకర్తలను ఇగ్నోర్ చేశాడు, నిర్లక్ష్యం చేశాడు. సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక రకంగా ఏమి అన్నట్టుగా నిర్లక్ష్యంగా చూశాడు. దాంతో కొంచెం హర్ట్ అయి ఉన్నారు. రెండోది, వాళ్ళ స్థానిక ఆలోచన మేరకు కూడా మేము వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ నిర్ణయం కూడా వాళ్ళ మనోభావాలను కూడా అర్థం చేసుకొని మేము ఏదైనా రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వెళ్ళి బీజేపీలో చేరాడు కాబట్టి ఆయన ఓడించడమే లక్ష్యం అనే దానిలో నిర్ణయం తీసుకొని మేము ఇక్కడ మునుగోడులో మద్దతు ఇవ్వడానికి అంగీకరించాల్సి వచ్చింది.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీని, రాష్ట్రంలో టీఆర్ఎస్ అంటే ఇప్పుడు brs పార్టీని అనేక సందర్భాల్లో విమర్శించారు, అనేక మార్లు ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి మీ పార్టీకి సంబంధించి. ఇప్పుడు ఎట్లా అంటగా కాగుతారు, ఎట్లా ఒక కోయలేషన్లో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మీకు తెలియని విషయం కాదు, రాజకీయాల్లో రాజకీయ పరిస్థితులను బట్టి ఆయా ఆలోచనలు బట్టి వ్యవహరిస్తాం. ఇప్పుడు మేము ఇలా ఇది ఎన్నికలు అవగానే పొత్తంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇక చెట్టుపట్టాలు వేసుకొని ఏదో భార్య భర్త భార్య పుస్తకట్టి భార్య భర్త అయినట్టు ఏ సంసారం చేస్తున్నట్టు కాదు ఇది.
ఒక బంధం బలమైంది సార్ ఎన్నికల.
ఇది కేవలం ఏదైతుందో బలమైన బంధం కాదు, ఇది ఎన్నికల బంధమే. ఇది ఎన్నికల వరకే ఉంటుంది. మీకు తెలియదు ఏమిన్నది ఏంటి, తెలుగుదేశంతో అలయన్స్ చేసుకున్నా అసెంబ్లీలో మా ప్రజా ప్రజల పక్షాన్ని మాట్లాడాం కదా. నా నా ఎగ్జాంపులే రెండు వేల నాలుగులో నేను MLA leader of the assembly. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ తోటే మాకు అలయన్స్ ఉంది. అయినా అసెంబ్లీలో ఎట్లా నిలిచాం, ఎన్ని భూపోరాటాలు చేశాం. మా నారాయణ గారు, రాఘవులు గారు మరి ఇందిరా పార్క్లో ఆమరణ దీక్ష పట్టారు కదా, పెద్ద బంధుకు పిలిపించాం కదా, అసెంబ్లీలో నిలదీశాం కదా. బట్టి ఆధారపడి ఉంటుంది అది, అంతే తప్ప శాశ్వతంగా మేము ఏదో టీఆర్ఎస్తో పొత్తు కొట్టుకుంటే ఇక వాళ్ళు చేసిన తప్పులన్నీ మేము మీదేసుకోం. తర్వాత తప్పులు చేస్తే ఇంకెచ్చి పెడతాం, కరెక్ట్ చేస్తే మెచ్చుకుంటాం, అంటే ఇష్యూ బేస్డ్గా మాట్లాడతాం అంతే తప్ప మేము ఏదైతుందో గుడ్డిగా వ్యతిరేకించాం, గుడ్డిగా కూడా సమర్థించాం.
రాబోయే కాలంలో శాసనసభ నియోజకవర్గం నుంచి హుస్నాబాద్ మీ బేస్, అక్కడి నుంచి మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉందా? ఈ మధ్యకాలంలో సభ నిర్వహించారు, అక్కడ నుంచి నారాయణ గారు మీరు అంతా డిక్లేర్ చేసి ఘంటాపదంగా చెప్పడం జరిగింది, దానికి కట్టుబడి ఉంటారా?
ఇప్పుడు ఏదైనా మాకు బలమైన సీటు అప్పుడు ఇందుర్తి నియోజకవర్గం, అది డిలిమిటేషన్లో పునర్విభజనలో హుస్నాబాద్ అయింది. హుస్నాబాద్ గడ్డ మీద ఆనాడు అనవేటి ప్రభాకరరావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి పన్నెండు మంది మాందాపురం గుట్టల్లో పక్కనే ఎన్కౌంటర్ అయినటువంటి ఉన్నది పరిస్థితి.
అలాంటి నేపథ్యంలో మేము మొదటి నుంచి గెలిచాం అనేక సార్లు. ఈ పునర్విభజనలో కొంత కొద్ది ప్రాంత కొద్ది కొన్ని మండలాలు మూడు మండలాలు కొత్తగా వచ్చినాయి కాబట్టి కొంత ప్రాబ్లం అయింది. ఇప్పుడు ఆ మూడు మండలాల్లో కూడా మా ఆర్గనైజేషను విస్తృతంగా ముందుకు పోతున్నది. దాదాపు రెండు మూడు వేల గుడిసెలు ఈ మధ్యలో ఎల్కతుర్తి మండలంలో, మరి ముల్కనూరు మండలంలో, బీందేరిపల్లిలో వేశాం. అట్లా ప్రజలలో ఒక సానుకూలమైన సంకేతాలు వస్తూ ఉన్నాయి. ఏంటంటే నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కట్టించిన ఇండ్లే, పక్కా ఇండ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, హుస్నాబాద్లో డిగ్రీ కాలేజ్ కానీ, లేకుంటే చిగురుమామిడి కోయల్లో మన జూనియర్ కాలేజీలు కానీ, తర్వాత బ్యాంకులు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, లేకుంటే అది మెట్ట ప్రాంతం కాబట్టి మిల్క్ కూలింగ్ సెంటర్స్ కానీ, అలాగే మిల్క్ కలెక్షన్ సెంటర్స్ కానీ, తాగునీరు సాగునీరుకు వరద కాలువ, ప్రధానమైనటువంటి వరద కాలువ గౌరెల్లి, గండిపల్లి, అలాగే మన తోటపల్లి రిజర్వాయర్లు, ఇందుర్తి కెనాల్స్, ఇవన్నీ మంజూరు చేయించింది నా పీరియడ్లోనే, నేను ఫౌండేషన్ వేయించినటువంటి పరిస్థితి. అయితే హుస్నాబాద్లో బహిరంగ సభలో కూడా మేము చాలా గట్టిగా అంతకుముందు కూడా చెప్పింది ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళు కూడా బహిరంగ సభ పెట్టుకున్నారు, వాళ్ళు ఏదో ఇవి ప్రారంభోత్సవాలు చేసుకొని అసలు ఆ వరదకాలం పుట్టినప్పుడు టీఆర్ఎస్ పుట్టలే. తొంభై నాలుగులోనే దాని ఫౌండేషన్ పడ్డది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆనాడు, మరి అప్పుడు తొంభై నాలుగులో. తర్వాత రెండు వేల ఏడులో ఈ గౌరీ రిజర్వాయర్ కానీ, మిడ్మానేరు కానీ, గౌరీ రిజర్వాయర్ కానీ ఇవన్నీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కదిలినాయి. అక్కడ పని అయింది, ఇక్కడ శంకుస్థాపన చేసినాం, నేనే ప్రారంభించిన గౌరెల్లి, తర్వాత ఈ గండిపల్లి, ఇవన్నీ ఈ పనులన్నీ, కెనాల్స్ పనులన్నీ కూడా. ఇప్పుడు ఆ తర్వాత ఇప్పుడు గౌరెల్లికి ఇంకా నీళ్ళే, అది నిండనే నిండలే, రిజర్వాయరే కాలే పూర్తిగా. లక్ష అరవై లెక్కలు అది కాకి లెక్కలు, కరెక్ట్ లెక్కలు కాదు అని చెప్పి ఖండించినాం. కాబట్టి మేము ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే క్వశ్చన్ లేదు. నువ్వు తప్పుని తప్పు అంటాం, రైట్ రైట్ అంటాం. ఆ తర్వాత మేము కూడా bjp కటావో దేశ్కో బచావో నినాదంతో ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పదిహేను వరకు ఒక యాత్ర నిర్వహించాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లా సిద్దిపేట కలుపుకొని నేనే నాయకత్వం వహించి ఆరుగురు జిల్లా సెక్రటరీలు కలుపుకొని నేను ఆ యాత్ర నిర్వహించి ముగింపు హుస్నాబాద్లోనే నియోజకవర్గ స్థాయి బహిరంగ సభ. అది జిల్లా మొత్తం ఎవరిని పిలువలే, మనం పిలిస్తేనే పన్నెండు వేలు పదిహేను వేలు వచ్చిందని చెప్తా ఉన్నారు. సరే, ఏదైనా అది మరి డబ్బులు లేని పార్టీగా లేకుంటే ప్రజలు బడుగు బలహీన వర్గాల ప్రజల ఆకాంక్ష మేరకు ఆ బహిరంగ సభ జరిగింది. దానిలో కూడా నిజంగానే మాట్లాడుకుంటూ చెప్పినారు. ఇప్పుడు ఇక్కడ ఏదైనా మేము పోటీ చేయదగ్గ స్థానము, బలమున్న స్థానము, పోటీ చేయడానికి కూడా Chada venkat reddy సీనియర్ నాయకుడు, ఆయన ఉంటాడు అభ్యర్థి అని మా రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు ప్రకటించినాడు. ఆ రకంగా జరిగింది అది చెప్పలేము. ఇప్పటివరకు brs మేము ఇంకా కలుసుకొని మాట్లాడుకున్నది లేదు, చంద్రశేఖరరావు గారు మేము కలుసుకొని మాట్లాడుకున్నది లేదు. అంటే ఇలాంటి దశలో రేపు ఫ్యూచర్ భవిష్యత్తు రాజకీయాలు ఎట్లా ఉంటాయి అనేది కాలాన్ని నిర్ణయిస్తుంది. ఎందుకంటే రా రాజకీయ పొందికలు మార్పులు చేర్పులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రం
అంటే ఇంటర్నల్ అగ్రిమెంట్కో అలయన్స్కి ముందు ఎన్నికల బంధం ఏర్పడదాం, కలిసి పోటీ చేద్దాం అన్నప్పుడు మాకు వదిలేయండి సీటు అంటే మీరు వదిలేస్తారా హుస్నాబాద్?
ఇప్పుడు అది ఏం జరుగుతుందో డిస్కషన్స్ అయినప్పుడు కదా.
ఓకే.
ఇప్పుడు పొల్లగుట్టినాక కుల్లగుట్టాలి, పిల్లో పిల్లవాడే తెలియాలి కదా. అప్పుడు వాళ్ళ నుంచి వాళ్ళు ఏమంటారో మేము ఏమంటామో అప్పుడు ఆ పరిస్థితిని బట్టి వాళ్ళు అనేదాన్ని బట్టి మేము మాట్లాడేదాన్ని బట్టి ఆధారపడి ఏదైనా మా పార్టీ ఉనికిని మాత్రం పోగొట్టుకోం కదా, ఎగ్జిస్టెన్స్ పోగొట్టుకోం కదా.
గతంలో సైతం మీరు పొత్తు పెట్టుకున్నారు బే టీఆర్ అప్పటి టీఆర్ఎస్తోని, అయితే మీకు ఓటేస్తే మోర్లు వేసినట్టే అని చెప్పి బహిరంగంగా కామెంట్ చేసినటువంటి పరిస్థితి మీకు తెలుసు, మీరు ఇంకా దాన్ని మర్చిపోలేకపోతారు. ఎట్లా చూడొచ్చు మరి రాబోయే కాలంలో విశ్వసించవచ్చా ఈ పొత్తుల వ్యవహారం కూడా?
ఇప్పుడు ఏ ఏ రకంగా జరుగుతుందో చెప్పలేము. అప్పుడేమో రెండు వేల తొమ్మిదిలో ఏమో టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం కలిసి మహాకూటమి ఏర్పడ్డది. ఏర్పడ్డప్పుడు అగ్రిమెంట్లో సిపిఐకి సీట్ వచ్చింది హుస్నాబాద్. చంద్రబాబు నాయుడు నీతి తప్పలే, ఎందుకంటే లీడర్ ఆఫ్ the assembly ఉన్నా కాబట్టి ఆయనకే సీట్ ఇవ్వకపోతే ఎట్లా అని ఇచ్చినాడు. kcr మొండి వైఖరితో ఆయనే మా నా మీదనే పోటీ పెట్టాడు. అసలు అసెంబ్లీలో తెలంగాణ కొరకు కొట్లాడింది, ప్రశ్నలు వేసింది ప్రొఫెసర్ జయశంకర్ గారే ఉద్యోగ గర్జన సిద్దిపేటలో చెప్పిండు. chada venkat reddy cpi ఎమ్మెల్యే ప్రశ్నలు వేసినాడు, ఆంధ్ర తెలంగాణ రాయలసీమకి ఎంతెంత ఆదాయం వస్తుంది, ఎంతెంత ఖర్చు వస్తుందని చెప్పినాడు. కాబట్టి ఆ రకంగా మనకు అన్యాయం జరుగుతుందని ఆయన కూడా లెక్కల ద్వారా తెలిపినాడని చెప్తే, ఇట్లా అనేక పద్ధతులలో మేము ఆనాడు ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆయన ఇచ్చినటువంటి పారితోషికం అది. దాంతో ఏమైంది, మేము ఏదైతుందో తప్పనిసరి పరిస్థితిలో అది ఇచ్చిపెట్టి ఇది ఇట్లా అయింది. kcr ఇట్లా చేసిండు. టీడీపీ ఏమైంది, టీడీపీకి సంబంధించి పెద్దిరెడ్డి అప్పుడు ప్రజారాజ్యం పోయి ఆయనే పోటీ చేశాడు. టీడీపీ ఓట్లు లేవు, టీఆర్ఎస్ ఓట్లు లేవు. మా ఓట్లు మాకు మా ప్రాంతంలో మాకు మెజార్టీ వచ్చినాయి, మా పాత నియోజకవర్గం కొత్తది కాబట్టి కొత్త ఏరియాలో నామినల్ ఓట్లు వచ్చినాయి. దాంతో మేము తక్కువ అంటే ఓట్ల బాగా ఓట్లతో తేడాతోటే ఓడిపోయినాం. ఏదైనా
ఈ పొత్తుల వ్యవహారం హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి ఈ తరుణంలో మీరు కాంగ్రెస్తో ఉండడానికి మొగ్గు చూపుతారా, టీఆర్ఎస్తో ఉండడానికా?
ఓ ఎవరితోటి బొగ్గ నేను చెప్పలేము. ఇప్పుడు కాంగ్రెస్తో కూడా అనుభవం వచ్చింది కదా. నేనే రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నప్పుడు మహాకూటమి అసలు నిజంగా చెప్పాలంటే ఎల్ రమణ ఇప్పుడు ఆయన టీడీపీ నుంచి వెళ్ళి బీఆర్ఎస్లో పోయాడు, కోదండరామ్ గారు నేను ముగ్గురం కలిసి అసలు రమణ గారి క్వార్టర్లోనే మినిస్టర్ క్వార్టర్స్లోనే మహాకూటమి అనౌన్స్మెంట్ చేశాను. మొత్తం టీవీలు వచ్చినాయి. అప్పుడు చెప్పాను మహాకూటమి ఏర్పాటు చేస్తున్నాము, సిపిఐ, టీడీపీ, తెలంగాణ జనసమితి అని చెప్పినాం. ఆ తర్వాత రెండు రోజులకు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాకు ఫోన్ చేసి మనం కలిసి మాట్లాడుకుందాం అన్నాడు.
వాళ్ళ ఆహ్వానం కరికే పోయినాం. అప్పుడు కూడా చెప్పాము మేము, ఇచ్చిపుచ్చుకుని ధోరణి ఉండాలా, మీరేమో పెద్దన్న పాత్ర వహించడానికి చూస్తారు, మేము ఇచ్చేటోళ్ళు మీరు తీసుకుంటోళ్ళు అంటారు, అట్లా ఉండకూడదని చెప్పాం. మంచిది అన్నా మంచిదన్నా అని అన్నారు. ఆ తర్వాత సీట్ల సర్దుబాటుకు అదే జరిగింది. సరే, అది అది అయిపోయినాక కూడా మళ్ళీ ఎన్నికల సమీక్ష చేసుకుందామంటే కూడా దానికి సిద్ధపడలే. ఆ తర్వాత పార్లమెంట్లో వాళ్ళు స్వతంత్రంగా పోయినారు. మేము సిపిఐ సిపిఎం కలిసి మేము పోయినాం. సిపిఎం కూడా మాతో లేదు అప్పుడు. కారణం ఏంటంటే వాళ్ళు బిఎల్లో పెట్టారు, లెఫ్ట్ రిఫ్ట్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నా కూడా కొంత ఒక రకమైనటువంటి వాతావరణం ఉండేది.
ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది? సిపిఐ సిపిఎం మధ్య మన సయోధ్య కుదిరిందా లెఫ్ట్ పార్టీల మధ్య?
సయోధ్య అంటే లెఫ్ట్ సిపిఐ సిపిఎం కలిసి మీకు అందరికీ కూడా తెలుసు కదా, మొన్న ఎగ్జిబిషన్ గ్రౌండ్లోనే ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నాడు మండల జిల్లా రాష్ట్ర స్థాయి నాయకత్వంతో సంయుక్త సమావేశం జరిగింది. దానికి డి రాజా గారు వచ్చారు, సీతారాం ఏచూరి గారు వచ్చారు, మా నారాయణ గారు, రాఘవులు గారు, మా రాష్ట్ర నాయకత్వం అంతా మేమంతా ఉన్నాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైనా కలిసి లెఫ్ట్ మధ్యలో సీట్ల వివాదం మాత్రం తెలంగాణలో లేకుండా ఒక రకమైనటువంటి పద్ధతిలో ఉన్నాం. అయితే ఎవరితోటి పొత్తు ఏమిటి, ఆ పరిస్థితులు ఏంది అనేది ఇక రాజకీయ వేడి ఎన్నికల అనౌన్స్మెంట్ వస్తే కానీ ఒక రకమైనటువంటి ఆలోచనకు రావడానికి ఆస్కారం ఉండదు. అందుకని వెయిట్ అండ్ సీ, వే దాని రా రానున్న కాలంలో జరిగే పరిణామాలకు సంబంధించి మనం ఇప్పుడు ప్రత్యేక ఇప్పుడే నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పలేము. నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడతారు brs వాళ్ళు, తర్వాత వీళ్ళు, తర్వాత ఏం పరిణామాలు ఉంటాయి. ఆల్ ఇండియా కూడా ఇప్పుడు ఇరవై మూడో తారీఖు నాడు మొత్తం అన్ని ప్రతిపక్ష పార్టీలు కలిసి సంయుక్త సమావేశం పెట్టుకోబోతున్నారు. ఆడ రాజకీయాలు ఏమవుతాయి, జాతీయ రాజకీయాలలో మా జాతీయ పార్టీ కాబట్టి రాజ జాతీయ రాజకీయాలు కూడా మేము దానిలో కూడా కట్టుబడి ఉండాల్సి వస్తుంది. మా ఇండివిజువల్గా మేము నిర్ణయం తీసుకోరాదు.
ఒకప్పుడు గతమెంతో ఘనకీర్తి అంటే ఉన్నటువంటి లెఫ్ట్ పార్టీలు, ప్రధానంగా సిపిఐ పార్టీ రాను రాను ప్రజల యొక్క ఆదరణ పోతుందనేటువంటి విమర్శలు వస్తున్నాయి. అప్పటి ప్రాధాన్యత లేదు అని అనుకుంటున్నారా మీరు? దీనికి కారణం ఏంటి ఒకవేళ లేకుంటే?
ఇప్పుడు కర్ణుని చావుకు సవా లక్ష కారణాలనే సామెతలాగా లెఫ్ట్కు సంబంధించి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఏమిటి, ఎలక్ట్రల్ రూల్లో అంటే పార్లమెంటరీ పంతాలో మాకు సీట్లు తగ్గినమాట వాస్తవం. దానికి అనేక కారణాలు ఉన్నాయి. మేము అప్పుడే చెప్పాము, తొంభై రెండులో నూతన ఎకనామిక్ పాలసీస్ అంటే నూతన ఆర్థిక విధానాలు వచ్చినప్పుడే, ప్రపంచీకరణ సరళీకరణ ప్రైవేట్కి వచ్చినప్పుడే ఇది మొత్తం వ్యవస్థను అతలాకుతలం చేస్తా అని చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానం పేరుతో ఇది వచ్చిన తర్వాత మొత్తం చేతివృత్తులు దెబ్బతినడమే కాదు, గ్రామీణ ప్రాంతం అంతా చిన్న భిన్నమై ఏంటంటే ఇప్పుడు గతంలో కొన్ని ఇప్పటికి ఏంటంటే అంకిత భావం తగ్గిపోయింది. ప్రజల్లో కూడా ఒక రకంగా ఏంటంటే ఈజీగా సునాయాసంగా, ఈజీ అంటే సునాయాసంగా కష్టపడకుండానే ఫలితం రావాలనేటువంటి ఆకాంక్షలు పెరిగినాయి. రెండో పాయింట్ ఏంటంటే డబ్బు అనే జబ్బు పట్టుకున్నది.
ఎట్లా పట్టుకుంది అంటే ఆయనకు బయటికి వెళ్ళాలంటే కూడా డబ్బు కావాలి. మేము ఐదు కిలోమీటర్లు నడిచిపోయినాం బస్ ఎక్కాలంటే. వాళ్ళు ఐదు ఐదు వందల మీటర్లు కూడా నడచలేని పరిస్థితిలో ఉన్నారు. ఆటో వస్తుంది, ఎక్కుతారు, పోతారు. ఇలాంటి పరిస్థితి నెలకొన్నాయి. ఇప్పుడు బౌలకాడికి పోవాలంటే కూడా చిన్న చిన్న విక్కీలు విక్కీలు సంఖ్యలు రానే వచ్చినాయి. అందుకనే ఈ డబ్బు ప్రాధాన్యత ఉంది. ఇలాంటి నేపథ్యంలో మరి కమ్యూనిస్టుల పట్ల, మరి కమ్యూనిస్టులు ఎవరి పట్ల ఇవాళ ఆలోచన చేస్తున్నారు, ఎవరి గురించి ఆలోచిస్తున్నారు, సామాజిక న్యాయం కావాలని ఎందుకు ఆలోచన చేస్తున్నారంటే పేద వర్గాలకి ఇప్పటికీ మనం డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర కాలంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పేర్కొన్న ప్రాథమిక హక్కులు కూడా అమలు కాలేదు. కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు, అలాగే సామాజిక న్యాయం జరగలేదు. ఈ సమస్యలపైన పోరాడుతున్నాం. ఇప్పుడు ఇలా గుడిసెలు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ లేకుంటే పేదవాళ్ళకి ఇప్పించిన ఇళ్ల స్థలాలు ఇప్పించింది మేమే. తర్వాత పక్కా ఇల్లు కట్టాలన్నది మేమే. ఇలా పెన్షన్లు కావాలన్నది మేమే. తర్వాత అన్ని రకాల కూడా ఆర్థిక సాయం వెనుకబడ్డ వాళ్ళకు, దరిద్రకు దిగువన బడుగు బలహీన వర్గాల వారికి వాళ్ళకు ఆర్థిక సాయం చేయాలి, వాళ్ళ కాళ్ళపైన నిలబడేటువంటి పథకాలను రూపొందించి అమలు చేయాలని చెప్పినాం. మేము చెప్పుడు మా వంత మాట చెప్పాను కదా, పోరాటాలు ఉద్యమాలు కష్టపడడానికి సిద్ధంగా లేరు, కష్టపడకుండానే ఫలితం రావాలనేటువంటి దానిలో ఉన్నారు. కాబట్టి ఇది ఇంకా ఒక చర్చ జరుగుతుంది. అయితే ప్రజల్లో కూడా మళ్ళీ ఇప్పుడు వస్తుంది. నేను ఇప్పుడు జగిత్యాల్లో బీడీ కార్మికుల ధర్నా అటెండ్ చేసి వస్తున్నా. ఏంటిది మీరు ఏమనుకుంటారు? బీడీ బీడీల మీద కూడా ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ ఉంది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్. అంటే ఎవరు కడుతున్నారు పన్నులు? అసలు ప్రభుత్వాలు ఎట్లా నడుస్తున్నాయి? ఇప్పుడు అలా కేసీఆర్ రైతు బంధు ఇస్తాడు, లేకుంటే రైతు బీమా ఇస్తాడు, లేకుంటే ఇంకో ఇస్తాడు, పెన్షన్ ఇస్తాడు అంటే ఆయన ఇంటికెళ్ళి ఇస్తాడా? ప్రజలు కడుతున్నటువంటి పన్నులే వాటి ద్వారా వచ్చే ఆదాయంతో ఇస్తున్నాం. నరేంద్ర modi ఎంత గొప్పలు చెప్పుకున్నా, ఇతర అందరూ అమిత్ షా చెప్పినా, నిర్మలా సీతారామన్ మాట్లాడినా ఆర్థిక శాఖ మంత్రిగా, ఇవన్నీ డబ్బులన్నీ జిఎస్టీ రూపంలో పోతున్నాయి కదా కేంద్రానికి. ఇంకా ఎక్సైజ్ సుంకం, కేంద్ర పన్ను పెట్రోల్ మీద ఎంత వేస్తున్నారు, సిలిండర్ మీద ఎందుకు ఎంత అయిపోయింది, నాలుగు వందల ఇరవై మూడు పోయి ఒకసారి పన్నెండు వందల దాకా ఎందుకు పోయింది? అంటే ఇవన్నీ ప్రజలపైన భారాలు, మన కార్పొరేట్ సంస్థలకు రాయితీలు. అసలు వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నారు ఈ పాలకులు. అందుకనే bjp కానీ ఇక్కడ మిగతా పా ప్రభుత్వాలు కానీ ఆ రకమైన వైఖరిలో ఉన్నాయి. అయితే కొన్ని ప్రాంతీయ పార్టీలు వచ్చి సెంటిమెంట్ మీద వాళ్ళు అధికారంలోకి వచ్చినారు. తెలంగాణలో ఎందుకు మరి సెంటిమెంట్ మాకు పనిచేయలే? నిజంగా చెప్పాలంటే సాయుధ పోరాటం చేసింది సిపిఐ, కమ్యూనిస్టులే, త్యాగాలు చేసింది వాళ్ళే. ఇక నైజాం రాజకీయ వ్యవస్థ వేయిందంటే ప్రధాన కారకులు కమ్యూనిస్టులే. ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో సిపిఐ ప్రధాన పాత్ర పోషించింది కదా. నేనే అసెంబ్లీలో మాట్లాడని చెప్పాను కదా, పాదయాత్రలు చేశాను కరీంనగర్ జిల్లా, అందరూ చేశాం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. నారాయణ గారిని అయితే అక్కడ నేను తిరుపతికి పోతే నీ దిష్టిబొమ్మ తగలబెట్టిరా ఆయన దిష్టిబొమ్మ. వాడు చెప్పాడు, పిచ్చోళ్ళారా నా దిష్టిబొమ్మ దగ్గర కాదురా, నన్ను తగలబెడితే కూడా మా పార్టీని నేను చెప్తా ప్రత్యేక తెలంగాణ అంటా అన్నాడు. అంటే ఆ కమిట్మెంట్ మాది. మరి ఆంధ్రలో తెలంగాణ రాయలసీమ ఒకటే నినాదం ఇచ్చిన పార్టీ మాదే. bjp కూడా అక్కడక్కడే సున్నాయి నొక్కులు, కాంగ్రెస్ ఇక్కడక్కడ చెప్పినా మేము చెప్పలేదు. అయినా మరి మాకు ఫలితం రాలేదు. ఎందుకు రాలేదు అని అంటే మేము అల్టిమేట్గా ప్రజలను తప్పు పట్టడం కాదు, ప్రజల ఆలోచనలు అట్లా ఉన్నాయి కాబట్టి ప్రజలలో చైతన్యం కావాలని కోరుకుంటున్నాం, ప్రజలు ఆలోచించాలని కోరుకుంటున్నాం. ఓటు అనేది ఒక ఆయుధంలాగా గుర్తించుకొని పనిచేసుకుంటే తప్పనిసరిగా మంచి నాయకులు ఎన్నుకుంటే విలువలు లేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అలా ఇప్పుడు ఎవరు ఏ రాజ ఏ పార్టీ కూడా చెప్పలేము, పార్టీలు మారే వాళ్ళకే పదవులు వస్తున్నాయి. ఇప్పుడు ఇలా ఈ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా తెలంగాణ ఉద్యోగులు బాగా పో పోటుకొట్టిన వల్ల, లేకుంటే బాగా కష్టపడ్డ వల్ల, లేదా జైలు వేయాల చేసిన వల్ల, అసలు ఇంకా చాలామంది పోరాటం చేసిన వాళ్ళకి ఏమన్నా ఓ గుర్తింపు వచ్చిందా? ఇవన్నీ ఉంటాయి పరిస్థితులన్నీ కూడా. కాబట్టి ఏదైనప్పటికీ కూడా మొత్తం మీద ఓవరాల్గా కమ్యూనిస్టులు మార్క్సిజం లేని సిద్ధాంత పునాదులు ఉంటారు కాబట్టి సిద్ధాంతం అజేయమైంది, దీన్ని ఎవరు ఆపలేరు. తర్వాత కాకపోతే కొంత అప్ అండ్ స్టెప్ డౌన్స్ ఉంటాయి, అంటే ఏది ఒడిదుడుకులు ఉంటాయి, ఒడిదుడుకుల మధ్య ప్రయాణం సాగుతుంది. అంత ఆశావాదంగా ఉన్నాము, ఆ ప్రయత్నం మనం చేస్తాము.
ఫైనల్గా అయితే మీరు కమిటెడ్గా ఎలక్షన్స్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మీకున్న అండర్స్టాండింగ్ని బట్టి.
ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే అప్పుడు ఆ ప్రాంతంలో కూడా అన్ని అభివృద్ధి పనులు చేసింది నేనే కాబట్టి అందులో అన్నిటికంటే ప్రధానం ఏంటంటే పిలిస్తే పలుకుతాం, సెల్ ఫోన్ చేస్తే మాట్లాడతాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం. అందులో నా కాన్సెప్టు పేదరికలు ఉన్న వాళ్ళని ఆదుకోవడమే, మానవతా దృక్పథం ఎక్కువ ఉంటుంది. ఉమెన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో నేను ఆలోచిస్తాను. అందులో నాకు ఎక్కువ ఎక్కువ ఎస్సీలు బీసీలే బాగా అండగా ఉండేటువంటి పరిస్థితి. సరే, మిగతా వాళ్ళు సన్నకారు చిన్నకారు రైతులు వాళ్ళు వీళ్ళు ఉండరని కాదు, కానీ ఓవరాల్గా చూస్తే ఎక్కువకి ఎక్కువ ఈ సెక్షన్స్కే, అంటే మనం సర్వీస్ చేసింది కూడా ఎక్కువ ఈ సెక్షన్స్కే చేసాం. ఇప్పుడు కూడా రేపు భవిష్యత్తులో అవసరం ఉంది కూడా ఆ ఆ సెక్షన్కే. ఇప్పుడు రేషన్ కార్డు లేకపోయా, పక్కా ఇల్లు లేకపోయా, లేకపోతే ఈ మన పెన్షన్లు యాభై సంవత్సరాలకి ఇస్తాను ఇవ్వకపోయా, నిరుద్యోగులకు వృత్తి లేదా, ఇంకా అనేక ఇళ్ల స్థలాలకు సర్టిఫికేట్ లేకపోయా, ఇవన్నీ సమస్యల మీద ధరలో ఉన్నటువంటి లొసుకులకు సంబంధించి ఈ సమస్యలు ఉండే వీటన్నిటిపైన మేము నిలదీస్తున్నాం, అడుగుతున్నాం, పోరాటం చేస్తాం. భవిష్యత్తులో మేము ఎమ్మెల్యే ఉన్నాం అనుకోండి, మేము గెలిచినాం అనుకోండి, ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరైనా అసెంబ్లీలో పేదల పక్షంగా మాట్లాడుతున్నారా? అసలు ప్రజలు కూడా ఆలోచించాలి. ఇవాళ మీ ఆర్ ఛానల్ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రజలు చైతన్యవంతులు కావాలా? ఇప్పుడు మేము ఉంటే ప్రజల గొంతుగా ఉంటాం. మరి ఎస్సీ బీసీ బడుగు బలహీన వర్గాల ఆకాంక్షను చాటుతాం మేము గొంతుగా, వాళ్ళ గొంతులే మా మేము మా గొంతులోనే మేము గొంతుగా వినిపిస్తాం. అందుకనే ప్రశ్నించే గొంతుకలు లేకుండా పోయినాయి కాబట్టి ప్రజలు కూడా ఆలోచించుకోవాలని చెప్పి తెలియపరుస్తుంది.
మొత్తం మీద రాజకీయాల్లో ఒక వేడి అయితే కొనసాగుతుంది. హుస్నాబాద్ నియోజకవర్గ గడ్డ మీద నుంచి ఇటు భారత్ రాష్ట్ర సమితి కేటీఆర్ సభలో సతీష్ బాబుని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పి పిలుపునిచ్చడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే సిపిఐ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఖచ్చితంగా చాడ వెంకటరెడ్డి ఇక్కడ నుంచి బరిలో ఉంటారు, ఈ గడ్డతోని అనుబంధం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. పొత్తుల మీద ఒక కొలిక్కి ఏ నిర్ణయం తీసుకోనప్పటికీ ఈ నెల ఇరవై మూడు తర్వాత అన్ని పార్టీలు ప్రధానంగా జాతీయ స్థాయిలో తీసుకునేటువంటి నిర్ణయం ఆధారంగా ఏ పార్టీతో పొత్తు పెట్టుకునే అవకాశం ఉంది అనే దాన్ని ఫైనల్గా డెసిషన్ తీసుకుంటారనేది ఒక కాన్సెప్ట్. రెండవది, జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ నియంతృత్వ పోకడలు వ్యతిరేకించేటువంటి పార్టీతో మేము మద్దతిచ్చి ముందుకెళ్తామనేటువంటి కాన్సెప్ట్తో ఉన్నటువంటి పరిస్థితి అయితే వారు అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రజల గొంతుకగా ప్రజల సమస్యల్ని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, rtv కరీంనగర్ నుండి.